Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం మనం ఒకటి ఆలోచించాలి. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనము దేవుణ్ణి ఏర్పాటు చేసుకోలేదు, మనం దేవుణ్ణి వెతకలేదు, మనం దేవుని కోసం ప్రయాసపడలేదు. కానీ దేవుడే మన కొరకు వచ్చి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. He has chosen you. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు సంగతి నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. ఈరోజు దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తున్నావంటే దానికి అర్థం దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఈ రోజు వరకు నువ్వు ఇలా ఉండగలిగావు. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాట, చక్కటి మాట ఉంది. నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను గనుక నిన్ను ముద్ర ఉంగరముగా, అంటే ముద్ర వేసిన ఉంగరముగా చేసి తిని. గమనించాలి, దేవుడు నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను గనుక ఒక ముద్ర వేసిన ఉంగరముగా చేసి తిని. పిల్లరా, ఈ ఉదయకాలం ఒక విషయం గమనించాలి. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చాలా ఆశ్చర్యం. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే కారణం దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. He has chosen you. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసుకోబట్టి ఈరోజు నువ్వు ఇలా ఉండగలుగుతున్నావు. ఏర్పాటు చేసుకున్న వారిని విడిచిపెడతాడా? ఎటువంటి పరిస్థితులు కూడా విడిచిపెట్టడు. మన బలాన్ని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన తెలివితేటలను బట్టి, మన భక్తిని బట్టి, లేదా మన విశ్వాసాన్ని బట్టి మనం మంచివాడు అని చెప్పి దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఆయన ఇష్టాన్ని బట్టి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఎన్నుకున్నాడు. నేను నిన్ను ఏర్పాటు చేసుకుంది. హగ్గయి గ్రంథం 2:23 అంటాడు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్న ముద్ర ఉంగరముగా నిన్ను ముద్రించాను, నా బిడ్డగా ఉంచేసుకున్నాను. గమనించాలి పిల్లలు, నిబంధన చేసినప్పుడు నిశ్చితార్థం జరిగినప్పుడు ఉంగరం పెడతారు. ఉంగరం పెట్టి అంటారు, ఇక నుంచి నిశ్చితార్థం అంటే వివాహానికి నీవు ఏర్పాటు చేయబడ్డావు అని ముద్ర వేసిన ఉంగరం. అలాగే దేవుడు కూడా మనల్ని ఏర్పాటు చేసుకొని ఆయన బిడ్డగా ముద్ర వేసేసాడు. ఇప్పుడు మనం ఆయన బిడ్డలం అయిపోయాం. మరి ఏర్పాటు ఆయన చేసుకున్నట్టు ఎలాగ మనకు గుర్తు? ఈరోజు మనం క్షేమంగా ఉన్నాం, ఈరోజు దేవుని స్తుతిస్తున్నాం, ఈరోజు దేవుని కార్యాలు చేస్తున్నాం, ఈరోజు బలంగా ముందుకు సాగిపోతున్నాం. కారణం మన శక్తి, భక్తి, ప్రార్థన కాదండి, దేవుని కృప వల్ల ఈరోజు మనం ముందుకు సాగిపోగలుగుతున్నాం. హగ్గయి 2:23 ఉంది, నేను నిన్ను ఏర్పాటు చేసుకుంటుని, ముద్ర ఉంగరంగా ముద్ర వేసి తిని. పిల్లలు గమనించాలి, ఏర్పాటు చేసుకున్నాడు.
ఆయన చిత్తాన్ని బట్టి, ఆయన ఇష్టాన్ని బట్టి నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. డాక్టర్ ఉద్యోగాన్ని విడిచిపెట్టి సేవకు రమ్మని పిలిచాడు. అలాగే అనేక మందిని ఏర్పాటు చేసుకున్నాడు. దావీదుని ఏర్పాటు చేసుకున్నాడు. గమనించాలి, దావీదు గొర్రెలు కాసుకునేవాడు. నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, ఎన్నాళ్ళు చూసిన ఇలాగే ఉంటాను మా నాన్న దగ్గర అనుకుని ఉండొచ్చు బహుశా. కానీ దేవుడి చిత్తం దావీదు ఎడల అయింది కాబట్టి దావీదుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే దావీదుని రాజును చేసేసాడు. పిల్లలు గమనించాలి, దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు. 70 సంవత్సరాలు బబులోని దేశంలో ఇశ్రాయేలు నలిగిపోతుంటే వారిని బయటికి లాగటానికి ఒక ఆయన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఎవరు? మోషే. మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. గమనించాలి పిల్లలు, మోషేని కోరుకున్నాడు, మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. సముద్ర పక్కన చేపలు పడుతున్న పేతుర్ని ఏర్పాటు చేసుకున్నాడు. తన వెనకాల తీసుకెళ్ళిపోయాడు. ఈ ఉదయకాలం నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, తొందరపడొద్దు. నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను ఎన్నుకున్న దేవుడు ఎప్పుడు ఎటువంటి పరిస్థితిలో కూడా విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు కంగారు పడొద్దు. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. యిర్మీయాని ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువాని ఏర్పాటు చేసుకున్నాడు. అనేక మంది భక్తుల్ని ఏర్పాటు చేసుకొని ఆయన వాడుకుంటున్నాడు. కాబట్టి నేను నిన్ను ఏర్పాటు చేసుకుని కనుక నీవు భయపడొద్దు. నిన్ను ముద్ర ఉంగరంగా చేసుకున్నాను, ముద్ర వేశాను నీకు. ఉదయకాలం ప్రియులారా, ఎటువంటి పరిస్థితుల్లో కృంగిపోతున్నావా, నలిగిపోతున్నావా, వేదంతో ఉన్నావా, ఇబ్బందులు పాలైపోతున్నావా, ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే గుర్తుపెట్టుకో, దేవుడు ఎన్నుకున్నాడు. There is a plan upon you. నీ మీద ఒక ఉద్దేశం ఉంది ఆయనకి, నీ మీద ఒక సంకల్పన ఉంది, ఒక ప్రణాళిక నీ మీద ఏర్పాటు చేశాడు ఆయన. There is a plan, ఒక ప్రణాళిక నీ మీద ఉంది కనుక నిన్ను విడిచిపెట్టడు, విడిచిపెట్టడండి. మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి అగ్ని గ్రంథంలో చూస్తే 2:23లో నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. క్లియర్గా చెప్తున్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాను కనుక దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండు. ఏర్పాటు చేసుకున్న దేవుడు విడిచిపెడతాడా? ఏమండి, నన్ను విడిచిపెట్టలేదండి. చాలాసార్లు నేను వేదంతో కృంగిపోయాను, చాలాసార్లు రోగంతో మంచం ఎక్కాను, చాలాసార్లు ఆర్థికంగా డబ్బులు లేక ఏడ్చాను, కన్నీరు కార్చాను, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ఒకటి మాత్రం నాకు తెలుసు, నన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు నన్ను విడిచిపెట్టడు. నన్ను ఎన్నుకున్న దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడని నిర్ధారణ నా హృదయంలోకి వచ్చింది. ఇందంతే నీ హృదయంలో కూడా అలా ఉండాలి. ఏర్పాటు చేసుకున్న విడిచిపెడతాడా? ఎప్పుడు విడిచిపెట్టడు. ఏ స్థితిలో ఉన్న బయటికి లాగి దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి విశ్వాసం ఉంచు, ధైర్యంగా ముందుకు సాగిపో. ఏర్పాటు చేసుకున్నవాడు ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసంతో నిరీక్షణ కలిగి దేవుని కోసం గొప్ప కార్యాలు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar Rajahmundry.